హాయ్ అండి, welcome back to lights on food and vlogs. ఈరోజు అయితే వెజ్ momosని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులో ఒక 2 కప్స్ మైదా పిండి వేసుకోవాలి. ఆ తర్వాత కొద్ది సాల్ట్ వేసుకొని కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా అయ్యేంత వరకు కలుపుకోవాలి. ఆ తర్వాత 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకొని మరొకసారి కలుపుకొని మూత పెట్టి ఒక 15 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు momosలోకి స్టఫింగ్ని అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని అందులో ఒక 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత అందులోనే 1 టేబుల్ స్పూన్ సన్నగా తరిగిన వెల్లుల్లి రెబ్బలు, ఒక పచ్చిమిర్చిని ఇలా సన్నగా కట్ చేసి వేసుకుంటున్నానండి. ఆ తర్వాత అందులోనే సన్నగా కట్ చేసిన హాఫ్ కప్ ఆనియన్స్ వేసుకొని కలుపుకోవాలి. కొద్దిగా ఫ్రై అయ్యాక ఆనియన్స్ అందులోనే సన్నగా తరిగిన ఒక కప్పు క్యాబేజీ ముక్కలు, ఒక కప్పు క్యారెట్ తురుము వేసుకొని కలుపుకోవాలి. కొద్ది సాల్ట్ వేసుకొని ఒక 5 మినిట్స్ పాటు ఉడికించుకోవాలండి. ఇలా ఉడికించుకున్న తర్వాత అందులో 1 table spoon soya sauce, half table spoon మిరియాల పొడి వేసుకొని కలుపుకొని ఒక 2 మినిట్స్ పాటు కలుపుకోవాలి. ఆ తర్వాత స్టవ్ ఆఫ్ చేసి ఒక బౌల్లోకి అయితే తీసేసుకుందాం. ఇప్పుడు మనం ముందుగా కలిపెట్టుకున్న పిండిని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత పూరీలాగా పలచగా ఒత్తుకోవాలి. ఇలా చేసుకున్న తర్వాత ఇందులోనే 1 టేబుల్ స్పూన్ స్టఫింగ్ని అయితే పెట్టుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత నేను వీడియోలో చూపిస్తున్న విధానంగా ఇలా చుట్టుకోవాలి. ఇలా చుట్టుకొని పెట్టుకోవాలండి. మిగిలిన వాటిని కూడా అన్నిటిని ఇలా ప్రిపేర్ చేసుకొని పెట్టుకోవాలి. ఆ తర్వాత కొద్దిగా ఆయిల్ అప్లై చేసి ఇలా పెట్టుకొని స్టీమ్ పెట్టుకోవాలండి. ఒక 10 మినిట్స్ పాటు మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలి. అంతేనండి, momos రెడీ అయిపోయినాయి. వీటిని ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకుందాం. మిగిలిన వాటిని కూడా అంతే స్టీమ్ చేసి పెట్టుకోవాలి. అంతేనండి, veg momos రెడీ అయిపోయాయి. వీటిని కర్రీలో వేడివేడిగా నంచుకొని తింటే చాలా టేస్టీగా ఉంటాయి. ఒకసారి ట్రై చేయండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి.